బాపట్ల చీరాలలో నూతన వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ గా ఎంపికైన కౌతరపు జనార్దన్, చైర్మన్, వైస్ చైర్మన్, డైరెక్టర్లతో ఎమ్మెల్యే ఎంఎం కొండయ్య ప్రమాణ స్వీకారం చేయించారు. అనంతరం శాలువాలు కప్పి సత్కరించారు. దేశాయిపేట మార్కెట్ యార్డులో పదవి బాధ్యతలను చైర్మన్, డైరెక్టర్ కమిటీ సభ్యులు సంతకాలు పెట్టి బాధ్యతలు స్వీకరించారు. ఈ సందర్భంగా సీఎం చంద్రబాబుకు, ఎమ్మెల్యే కొండయ్యకు నూతన పాలకవర్గం కమిటీ సభ్యులు కృతజ్ఞతలు తెలిపారు.
అందరికీ నమస్కారాలు. చీరాల నియోజకవర్గానికి మా నాయకులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో, అలాగే శ్రీ పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆదేశాలతో, లోకేష్ బాబు గారి నాయకత్వంలో ఈరోజు చక్కటి కార్యక్రమాలని ముగ్గురు చైర్మన్లు కూడా మేము ఎన్నుకోవడం జరిగింది. అదే క్రమంలో ఇవాళ ఏఎంసీ చైర్మన్ శ్రీ కౌతరపు జనార్దన్ గారు, అలాగే వైస్ చైర్మన్ శ్రీ శ్రీరామ్ జయ శ్రీరామ్ రమేష్ గారు, అలాగే మిగిలినటువంటి డైరెక్టర్లు, అలాగే మున్సిపల్ చైర్మన్గా మించాల సాంబశివరావు, వైస్ చైర్మన్గా శ్రీ పొత్తూరు సుబ్బయ్య గారిని, అలాగే పిఎస్ఎస్ చైర్మన్ శ్రీ కోటి మోహన్, అలాగే ఇక్కడ పందిలపల్లి పందిలపల్లి వచ్చేటప్పటికి పల్లపోలు శ్రీనివాసరావు. అంటే ఇక్కడ ఎవరు ఏమైనా మాట్లాడుకున్నప్పటికీ కూడాను ఒక పద్ధతి ప్రకారంగా అన్ని కులాలకి సమతూకాన్ని పాటించి ఒక పద్ధతి ప్రకారంగా ఇక్కడున్న మా యొక్క నాయకులు, కార్యకర్తల యొక్క సహకారంతో ఈ కార్యక్రమాన్ని నేను దిగ్విజయంగా చేయగలిగాను. ఇదే పద్ధతిలో ఖచ్చితంగా రాబోయే రోజుల్లో చంద్రబాబు గారి ఆశీస్సులతో మేము చీరాల నియోజకవర్గాన్ని పూర్తి స్థాయిలో అభివృద్ధి చేయగలమనే నమ్మకంతో ముందుకెళ్తున్నాను. Thank you.
కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే మా తెలుగుదేశం పార్టీ శాసనసభ్యులు శ్రీ ఎం కొండయ్య గారు ఈ వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్గా నాకు ఎనిమిది నెలల కిందటే ప్రతిపాదన చేశారు. మరి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఎన్ని ఒత్తిళ్ళు వచ్చినా మరి వారు నాకు మంచిగా పనిచేసిన వారికి నేను స్థానం కల్పిస్తాను అనే ఉద్దేశం కలిగించారు. వారికి జన్మతః రుణపడి ఉంటాను. కారణం ఏంటంటే మంచిగా చేశావు, నా పార్టీకి పనిచేశాము. ఆ కృతజ్ఞతతో నాకు ఈ అవకాశం ఇచ్చారు. అట్లా ప్రతి ఒక్కరు కూడా పార్టీకి చిత్తశుద్ధిగా పనిచేస్తే మాకు గౌరవం దక్కుతుందా దక్కుతుందా అంటే మరి వారు పనిచేసేదాన్ని బట్టి నాయకులు కూడా గుర్తిస్తారు. మరి గుర్తించి బాధ్యతలు ఇస్తారు. మా డైరెక్టర్లు అందరినీ కూడా అట్లా ఎంపిక చేయడమే జరిగింది. వారికి వారిని కూడా అట్లా మరి నాకు మంచి అవకాశాన్ని ఇచ్చిన ఎంఎం కొండయ్య గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు.